మీకు ఈరోజు నేను చూపించేటటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ జిగ్జాగ్ కొంగులు కుట్టడం, ఫాల్స్ కుట్టడం, సాధారణమైన బట్టలు కుట్టేటటువంటి కుట్టు మిషన్ ఇప్పుడు నేను మీకు వీడియో ద్వారా చూపిస్తున్నాను. ఈ యొక్క కుట్టు మిషన్కు ప్రత్యేకత ఏమిటి అనగా, ఈ యొక్క కుట్టు మిషన్ SUMMITT కుట్టు మిషన్, లుధియానా మ్యానుఫ్యాక్చరింగ్తో కూడినటువంటి ఈ యొక్క కుట్టు మిషన్. ఇందులో సున్నా నుండి ఐదు నెంబర్స్, సున్నా నుండి ఐదు నెంబర్స్ ఉంటవి. ఈ యొక్క సున్నా కనుక సున్నా నుండి ఐదు నెంబర్స్ ఉంటవి. మనం సున్నా పెట్టుకొని కుట్టు మిషన్ కుట్టినట్లయితే ఈ యొక్క జిగ్జాగ్ కుట్టు మిషన్లో సాధారణమైన బట్టలు కుట్టేటటువంటి కుట్టు కూడా వస్తుంది. ఈ యొక్క కుట్టు మిషన్లో రెండున్నర మూడు నెంబర్ వరకు మనం పైన రెండున్నర మూడు అమర్చినట్లయితే మనకి కొంగులు కుట్టడం, ఫాల్స్ కుట్టడం, సాధారణమైన బట్టలు కుట్టేటటువంటి కుట్టు కూడా ఈ యొక్క కుట్టు మిషన్లో వస్తుంది. దయచేసి గమనించండి, ఈ యొక్క కుట్టు మిషన్ లేటెస్ట్ మోడల్ అనగా ఇప్పుడు మీరు జాగ్రత్తగా గమనించండి. ఈ యొక్క కుట్టు మిషన్ ఇప్పుడు మీరు అబ్జర్వేషన్ చేయండి. ఈ యొక్క కుట్టు మిషన్ లేటెస్ట్ మోడల్ అనగా లోపట గేర్ సిస్టమ్, లోపట దారాల చైను లేకుండా గేర్ సిస్టమ్ ఉండడం వలన ఈ యొక్క కుట్టు మిషన్ శబ్దం లేకుండా స్మూత్గా తిరుగుతూ నాణ్యతతో పనిచేస్తుంది. ఈ యొక్క కుట్టు మిషన్ మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే క్రింద భాగం కూడా చూడండి. ఈ యొక్క కుట్టు మిషన్కు చైన్ కూడా లేదు. చైన్ లేకపోవడం వలన ఈ యొక్క కుట్టు మిషన్కి ఎక్కువగా స్మూత్గా శబ్దం లేకుండా స్మూత్గా తిరగడానికి, బెల్ట్ తెగినప్పుడల్లా ఊకూకే రిపేరింగ్ ఖర్చు లేకుండా ఈ యొక్క కుట్టు మిషన్ గేర్ సిస్టంతో ఉండడం వలన రిపేరింగ్ ఖర్చు తక్కువగా ఉంటుంది, నాణ్యత ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క కుట్టు మిషన్ని మీరు ఇప్పుడు గమనించారు కదా. ఈ యొక్క కుట్టు మిషన్ని మీరు మరలా ఒకసారి చూడండి. ఇది గేర్ సిస్టమ్ కుట్టు మిషన్. ఈ యొక్క మిషన్ పూర్తి సామాగ్రిని కూడా చూపించడం జరుగుతుంది. ఇది ఇండియాకు సంబంధించిన మ్యానుఫ్యాక్చరింగ్ మాత్రమే. ఇది ఈ యొక్క కుట్టు machine SUMMIT company Ludhiana fitting కుట్టు మిషన్. ఈ యొక్క కుట్టు మిషన్ కు ఇప్పుడు మీరు జాగ్రత్తగా చూడండి, సున్నా నుండి ఐదు నెంబర్లు ఉన్నవి. సున్నా పెట్టుకున్నట్లయితే సాధారణమైన బట్టలు కుట్టేటటువంటి కుట్టు వస్తుంది. రెండు లేదా మూడో నెంబర్ నాలుగు వరకు పెట్టుకున్న కొంగులు కుట్టడం, ఫాల్స్ కుట్టడం, సాధారణమైన బట్టలు కుట్టేటటువంటి కుట్టు వస్తుంది. ఐదు వరకు ఉన్న నెంబర్ ప్రత్యేకత ఏమిటి అనగా, కం ఈ యొక్క మిషన్లో మనం రింగు అమర్చుకొని మనం కుట్టు మిషన్కు ఎంబ్రాయిడరింగ్ కూడా చేసుకునేటటువంటి సామర్థ్యం కలిగినటువంటి కుట్టు మిషన్ ఈ యొక్క సుమిత్ కుట్టు మిషన్. ఇంటి పరంగా ఇంటి పరంగా కుట్టుకునేవారు కొంగులు కుట్టడానికి, ఫాల్స్ కుట్టడానికి, సాధారణమైన బట్టలు కుట్టడానికి పనికొచ్చేటటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ అడ్వాన్స్ బుకింగులు ప్రారంభమైనవి. కేవలం నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలలోనే ఈ యొక్క కుట్టు మిషన్కు అడ్వాన్స్ బుకింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. ఈ యొక్క కుట్టు మిషన్ ఒకేసారి అమౌంట్ చెల్లించి కొనుగోలు చేయాలనుకుంటే ఈ యొక్క కుట్టు మిషన్ ధర ఐదు వేల ఐదు వందల రూపాయలు ఉంది. అడ్వాన్స్ బుకింగ్ ద్వారా మీకు నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలలోనే ఈ యొక్క కుట్టు మిషన్ మీకు అమ్మకానికి మనం ఉంచడం జరిగింది. మీరు ఎక్కడనైనా కనుక్కోండి. కుట్టు మిషన్స్లలో మీరు అనేక రకములైన మిషన్స్ చూస్తూనే ఉంటారు. ఫ్రీగా వస్తుందని చెప్పి మోసపోకండి. డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నారు కదా, ఏ దుకాణందారులు మీకు ఫ్రీ ఐటమ్ ఇచ్చినా మీ డబ్బులతోనే ఇస్తున్నట్లు గమనించండి. ఎందుకనగా మిషన్ కొనుగోలు చేయకుండా ఆ వస్తువులు మొత్తం ఫ్రీ ఇవ్వమని అడిగితే ఏ షాపు వారు కూడా ఇవ్వరు. అలాంటప్పుడు వస్తువు ఫ్రీ వస్తుందని ఏ విధంగా భావిస్తారు? దయచేసి గమనించండి, మీరు జాగ్రత్తగా గమనించండి. కుట్టు మిషన్ ఫ్రీ అనే ఆప్షన్తో మోసపోకండి. మనం చూపించినటువంటి machine gear system zigzag machine. మీరు ఈ యొక్క కుట్టు మిషన్ను మీరు కొనుగోలు చేయాలనుకుంటే అడ్వాన్స్ బుకింగ్ ఫెసిలిటీ ఉంది. లేదా డబ్బులు ఒకేసారి చెల్లించి కొనుగోలు చేయాలనుకుంటే కేవలం ఐదు వేల ఐదు వందల రూపాయలతో మాత్రమే మన షాప్లో అమ్మకానికి పెట్టడం జరిగింది. మన షాప్ శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్. మన షాప్ మహబూబాబాద్లోనే ఉంది. షాప్ పేరు శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్. నా phone number seven three eight six nine five two five zero eight. ఈ యొక్క మిషన్ని మీకోసం తక్కువ ధరల్లో తీసుకురావడం జరిగింది. కావాలనుకుంటే కావాలనుకునేవారు దయచేసి నా యొక్క నెంబర్ని సంప్రదించండి. మంచి మిషన్ కొనుగోలు చేయాలనుకుంటే త్వరపడండి. జిగ్ జాగ్ కుట్టు మిషన్. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ లేటెస్ట్ మోడల్ కలిగినటువంటి gear system, latest model gear system కుట్టు మిషన్. ఈ యొక్క కుట్టు మిషన్ పేరు సుమిత్. ఈ యొక్క కుట్టు మిషన్కు క్రింద భాగం చైన్ ఉండదు. గేర్ సిస్టంతో ఉండడం వలన దారం తెగకుండా, కుట్టు నీటుగా వస్తూ, సూదులు ఇరగకుండా ఎక్కువ కాలం మన్నికగా పనిచేయడానికి అవకాశం ఉండే జిగ్ జాగ్ కుట్టు మిషన్ ఇప్పుడు మీరు చూస్తున్నారు.
ఈ జిగ్ జాగ్ మిషన్లో మనం సున్నా నుండి ఐదు నెంబర్స్ ఉంటుంది. రెండున్నర లేదా మూడు పెట్టినట్లయితే కొంగులు ఫాల్స్ కుట్టుకోవడం ఈ యొక్క కుట్టు మిషన్లో వస్తుంది. సున్నా నెంబర్ పెట్టినట్లయితే మామూలుగా ఇంట్లో కుట్టుకునేటటువంటి సాధారణమైన బట్టలు కుట్టేటటువంటి కుట్టు కూడా ఈ యొక్క కుట్టు మిషన్లో వస్తుంది. దయచేసి గమనించండి, ఈ యొక్క కుట్టు మిషన్ గేర్ మోడల్, ఈ కుట్టు మిషన్ గేర్ మోడల్ని కలిగి ఉన్నది. మీరు జాగ్రత్తగా గమనించండి. ఈ యొక్క కుట్టు మిషన్కు దారాలతో చైన్ అనేటటువంటి విభాగం ఉండకుండా ఉన్నందున ఈ యొక్క కుట్టు మిషన్ చాలా స్మూత్గా ఫ్రీగా తిరగడంతో పాటు మిషన్ కూడా ఎలాంటి సమస్య లేకుండా ఎక్కువ కాలం పనిచేస్తుంది. ఈ యొక్క కుట్టు మిషన్ లుధియానా లుధియానాకు సంబంధించినటువంటి కుట్టు మిషన్, పేరు సుమిత్.